Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. చారు తండ్రి పాములు పట్టేవాడిని తీసుకొని రావడంతో ఇక ఆ పాములు పట్టేవాడు బుట్టలో నుండి పాముని బయటకు తీసి చూపిస్తూ ఉంటాడు. ఇది కోడెనాగు, కుబుసం విడవడానికి రెడీగా ఉంది, ఎదురుగా ఎవరైనా కనిపిస్తే కాటేయకుండా అస్సలు వదిలేదు అని చెప్పి అతను అంటూ ఉంటే, అప్పుడు మరి మమ్మల్ని ఏం చేయదు కదా అని చెప్పి చారు చారు తండ్రి అంటూ ఉంటారు. ఏం చేయదు అని, అసలు ఇంతకీ ఈ పాముని ఎందుకు తీసుకురమ్మన్నారో చెప్పండి అని ఆ పాములు పట్టేవాడు అడుగుతూ ఉంటాడు. నేను నీకు పదివేలు ఇస్తాను, నువ్వు మారు మాట్లాడకుండా ఈ పాముని ఆ ఇంట్లో వదిలేసాయని చెప్పి అంటూ ఉంటే, వదిలేస్తే ఎవరినైనా కాటేస్తుంది కదా సామి, మరి కాటేస్తే ప్రమాదం కదా అని చెప్పి ఆ పాములు పట్టేవాడు అంటూ ఉంటాడు. అవన్నీ నీకు అనవసరం, నువ్వు మాట్లాడకుండా ఉండడానికి నీకు పదివేలు ఇస్తానన్నాను కదా, ఈ పదివేలు తీసుకొని ఆ పాముని ఆ ఇంట్లో విడిచిపెట్టు అని చెప్పి చారు తండ్రి ఇద్దరు కూడా అంటూ ఉంటే, ఇకప్పుడు ఆ పాములు పట్టేవాడు పాముని రఘురామ్ ఇంట్లో వదిలేస్తూ ఉంటాడు. మరోవైపు ఆద్య, రఘురామ్, జానకి ముగ్గురు కూడా హోమంలో కూర్చోవడానికి సిద్ధపడుతూ ఉంటే, అప్పుడు పంతులు గారు మీకేమైనా ముఖ్యమైన పనులు ఉంటే ఇప్పుడే చేసుకొని రండి, ఎందుకంటే ఒక్కసారి గనక హోమంలో కూర్చుంటే మళ్ళీ పైకి లేవకూడదు, పొరపాటున హోమం మధ్యలో ఆగిపోతే అప్పుడు ఎవరి గురించి అయితే హోమం జరిపించాలని అనుకుంటున్నారో వాళ్ళ ప్రాణాలకు ప్రమాదం అని చెప్పి పంతులు గారు హెచ్చరిస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఆద్య పక్కన జానకి, రఘురామ్ ఇద్దరు కూడా తల్లిదండ్రుల స్థానంలో కూర్చొని తన చేత హోమం జరిపిస్తూ ఉంటారు. ఆద్య చేత తల్లిదండ్రుల స్థానంలో ఉండి రఘురామ్ జానకి ఇద్దరు కూడా పూజ చేస్తూ ఉండడంతో ఆద్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళంతా కూడా సంతోషంగా హోమాన్ని చూస్తూ ఉంటారు. ఇక ఇంతలో పాము ఆద్య వెనక్కి వచ్చి పడగ విప్పి అలా ఉండిపోతుంది. ఇక ఇదంతా చూస్తున్న చారు చారు తండ్రి ఇద్దరు కూడా కిటికీలో నుండి చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఆ ఆద్యను ఈ పాము కాటేయాలి, ఈరోజు ఆద్య యమలోకానికి వెళ్ళిపోవాలి, నా కూతురుకున్న అడ్డు తొలగిపోవాలని చెప్పి చారు తండ్రి అంటూ ఉంటాడు. ఇక ఆ పాము ఆద్యని కాటు వేయబోతూ ఉంటే అది గమనించిన రఘురాం తన చేతిని అడ్డుగా పెడతాడు. దాంతో పాము రఘురాంని కాటేస్తుంది. మరొక్కసారి ఆ పాము ఆద్యను కాటు వేయబోతూ ఉంటే మళ్ళీ మళ్ళీ రఘురాం తన చేతిని అడ్డు పెట్టడంతో ఇక ఆ పాము అలా మరొకసారి రఘురాంని కాటేస్తుంది. తర్వాత రఘురాం ఆ పాముని దూరంగా నెట్టేస్తాడు. ఇక పాము కరిచిన విషయం ఇంట్లో చెబితే హోమం మధ్యలో ఆగిపోతుందని మళ్ళీ ఆద్య ప్రాణాలకు గండమని పంతులు గారు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని రఘురాం హోమం పూర్తయ్యే వరకు ఈ విషయం ఎవరికీ చెప్పకూడదని అనుకుంటాడు. ఇక అలా కిటికీలో నుండి ఇదంతా చూస్తున్న చారు తండ్రి చారు ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇదేంటి పెద్దనాన్న పాము కరిచినా కూడా అలా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయారేంటి? పాము ఇంట్లోకి వచ్చిందని ఇంట్లో గొడవ జరిగి హోమం ఆగిపోతుందనుకుంటే ఇలా పెద్దనాన్న ఏమీ మాట్లాడకుండా ఉండిపోయారంట అని చెప్పి చారు అంటూ ఉంటుంది. మీ పెద్దనాన్ని పాము కాటేసింది కదమ్మా, వెళ్ళి ఆ విషయం ఇంట్లో చెబుదాం, మళ్ళీ ఆయన ప్రాణాలకు ప్రమాదం ఏర్పడుతుందని చెప్పి చారు తండ్రి అంటూ ఉంటే, ఏంటి నాన్న ఇప్పుడు వెళ్ళి ఆ పాము విషయం ఇంట్లో అందరికీ చెబుతావా? ఇప్పుడు గనక నువ్వు వెళ్ళి ఇంట్లో అందరికీ చెబితే అసలు ఆ పాము ఎక్కడి నుంచి వచ్చిందని ఆరాలు తీస్తారు, అప్పుడు అనవసరంగా మనం ఇరుక్కుంటాము, నువ్వు సైలెంట్గా ఉండు నాన్న అని చెప్పి చారు అంటూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా ఏం జరుగుతుందా అని చెప్పి కిటికీలో నుండి చూస్తూ ఉంటారు. హోమం పూర్తవుతూ ఉంటుంది. పూర్ణాహుతి మంటల్లో వేయండి, అందరూ కూడా నమస్కారం చేసుకోండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే ఆద్య లేచి నిలబడి పూర్ణాహుతిని మంటల్లో వేస్తుంది. ఇక అలా అందరూ కూడా హోమానికి నమస్కరించుకుంటూ ఉంటారు. అప్పుడు రఘురాం నోటి నుండి నురుగ వస్తూ ఉంటే ఎవరికీ కనపడనివ్వకుండా తన కండువాతో ఆ నురుగను తుడుచుకుంటూ ఉంటాడు. ఇక తనకి కాళ్ళు చేతులు కూడా వణికిపోతూ ఉంటాయి. బాడీ అంతా కూడా విషం స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అయినప్పటికీ ఇంట్లో ఎవరికీ కూడా ఈ విషయం చెప్పకుండా లేచి నిలబడటానికి ప్రయత్నిస్తూ ఉంటే రఘురాం తూలి పడిపోతూ ఉంటాడు. ఏమైందనే అని చెప్పి శివరాం ఏమండి అని జానకి అంతా కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక అలాగే రఘురాం లేచి నిలబడి నమస్కరిస్తూ ఉండగా సడన్గా కుప్పకూలిపోతాడు. ఇక రఘురాం అలా ఉన్నట్టుండి కుప్పకూలిపోవడంతో ఇంట్లో అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఏమండి ఏమైందండి అని చెప్పి జానకి ఏడుస్తూ ఉంటుంది. శివరాం రఘురాం చేతుకున్న పాము కాటును చూసి అన్నయ్యని పాము కరిచింది, హాస్పిటల్కి తీసుకువెళ్దామని చెప్పి అంటూ ఉంటే ఇక శ్రీను, శివరాం, జానకి, ఆద్య వీళ్ళంతా కూడా రఘురాంని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. హాస్పిటల్లో రఘురాం కండిషన్ చూసి డాక్టర్ రఘురాంని గుర్తుపట్టి, ఈయన రఘురాం గారు కదా, ఊరి పెద్ద కదా, చుట్టుపక్కల ఉన్న అన్ని ఊర్లకు ఈయనే పెద్ద మనిషి కదా అని చెప్పి అంటూ ఉంటే, అవునండి మా పెద్దనాన్నను పాము కరిచింది, త్వరగా ట్రీట్మెంట్ చేయండి అని ఆద్య అంటూ ఉంటుంది. ఈయనను చూస్తుంటేనే అర్థమవుతుంది ఈయనను పాము కాటేసి చాలాసేపు అవుతుంది, ఇప్పటి వరకు ఎందుకు తీసుకురాలేదు అని చెప్పి డాక్టర్ చూస్తుంటేనే ఈయన బతకడన్న విషయం అర్థమవుతుందని అంటూ ఉంటారు. దయచేసి అలా అనకండి డాక్టర్, మా పెద్దనాన్న పడిపోయే వరకు పాము కాటేసిన విషయం మాకు తెలీదు అని ఆద్య అంటూ ఉంటే, పాము కాటేసిన విషయం ఎవరికి చెప్పకపోవడం ఏంటి అని డాక్టర్ అంటూ ఉంటే అప్పుడు శ్రీను, మా మావయ్య హోమం మధ్యలో ఆగిపోకూడదని చెప్పి ఆ విషయం ఎవరికి చెప్పలేదు అని అంటూ ఉంటాడు. అదేంటి పూజ కోసం ప్రాణాల మీదకు తెచ్చుకుంటారా? అవి ప్రాణాలు అనుకున్నారా ఇంకేమైనా అనుకున్నారా? చూడండి, ఈయన బతకడు, ఇక్కడ మీరు అనవసరంగా టైం వేస్ట్ చేయొద్దు, తీసుకెళ్ళిపోండి అని చెప్పి అంటూ ఉంటే అసలు ట్రీట్మెంట్ చేయకుండానే మీరు ఆ మాట ఎలా చెప్తారు డాక్టర్ అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. అయినా మీరు పాము కాటేసిన వెంటనే మా దగ్గరికి తీసుకురాకుండా ఇప్పుడు మా మీద అరిస్తే ఏమొస్తుందని చెప్పి డాక్టర్ కూడా ఆద్య వాళ్ళ మీద మండిపడుతూ ఉంటాడు. రేయ్, మా అన్నయ్యకు ట్రీట్మెంట్ చేయకుండానే బతకడని అంటావా? ఇంకొకసారి ఇలా మాట్లాడావంటే నేను చంపేస్తాను, మర్యాదగా మా నా మా అన్నయ్యకి ట్రీట్మెంట్ చెయ్యి అంటూ శివరాం డాక్టర్ కాలర్ పట్టుకుంటాడు. ఏంటండి అనవసరంగా ఎందుకు మీరు నా మీద అరుస్తున్నారు? మా హాస్పిటల్కి చెడ్డ పేరు వస్తే అప్పుడు ఎవరిదండి రెస్పాన్సిబిలిటీ? ఈయన అసలే పెద్ద మనిషి, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఒకవేళ ఈయనకి ఏదైనా జరిగి మా హాస్పిటల్లో చనిపోతే మా హాస్పిటల్కి వచ్చి గొడవ చేస్తారు. దానివల్ల ఈ హాస్పిటల్లో ఉన్న మిగతా ప్రజలకు ట్రీట్మెంట్ అందదు. అసలే చిన్నపిల్లలు, ఐసీయూలో పేషెంట్స్ అందరూ కూడా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటున్నారు. ఈయన వల్ల ఇప్పుడు వాళ్ళందరికీ ట్రీట్మెంట్ ఆగిపోతే వాళ్ళందరి ప్రాణాల మీద కూడా వస్తుంది. దయచేసి మిగతా వాళ్ళ ప్రాణాలైనా కాపాడండి, ఈయనని ఇక్కడి నుండి తీసుకెళ్ళిపోండి అని చెప్పి డాక్టర్ చేతులెత్తేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక జానకి ఆద్యని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే మా ఆయన్ని కాపాడండి అని చెప్పి ఇక అలా జానకి దండం పెడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో హాస్పిటల్కి వచ్చిన ఒక వ్యక్తి ఈయనను పాము కాటేసిందా, అయితే దగ్గరలో ఒక ఊర్లో స్వామీజీ ఉంటారు, ఆయన పసర మందుతో ఇటువంటివి నయం చేస్తారు, వెంటనే ఈయనని అక్కడికి తీసుకుని వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటే ఇక దాంతో శివరాం వాళ్ళు రఘురామ్ని కారులో ఆ ఊర్లో ఉన్న స్వామీజీ దగ్గరికి తీసుకుని వెళ్తూ ఉంటారు. అక్కడ నాన్న పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని చెప్పి రామలక్ష్మి ఇంటి దగ్గర ఏడుస్తూ ఆద్యకి ఫోన్ చేస్తుంది. ఆద్య, ఇప్పుడు నాన్నకి ఎలా ఉందని చెప్పి అడుగుతూ ఉంటే పెద్ద నాన్న బతకడని డాక్టర్లు అంటున్నారు రామా, మేము దగ్గరలో ఒక స్వామీజీ నాటు మందుతో ఇటువంటివి నయం చేస్తారంట, వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్తున్నామని చెప్పి అంటూ ఉంటే ఇక రామ ఎంతగానో ఏడుస్తూ బాబాయ్కి ఒకసారి ఫోన్ ఇవ్వని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి బాబాయ్, ఆద్య నాన్న బతకడని అంటుంది అని చెప్పి రామ ఏడుస్తూ నేను కూడా మీ దగ్గరికి వస్తాను అని చెప్పి అంటూ ఉంటే వద్దు రామ, అసలు పరిస్థితి ఎలా ఉంటుందో మాకే అర్థం కావడం లేదు, మేము ఇప్పుడే ఆ స్వామీజీ దగ్గరికి తీసుకుని వెళ్తున్నాము, నువ్వు అక్కడే ఉండు, ఏదైంది మేము తర్వాత ఫోన్ చేసి చెబుతామని శివరాం అంటూ ఉంటాడు. ఇక అలా కారులో రఘురామ్ని ఆద్య, జానకి, శివరాం, శ్రీను వీళ్ళంతా కూడా నాటు మందుతో రఘురామ్ని బతికించుకోవడం కోసం అని చెప్పి స్వామీజీ దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.